హ్మ్.
పొత్తు వల్ల లాభపడతాం అనేటువంటిది రాష్ట్ర నాయకులు కేంద్రాన్ని ఒప్పించారు.
హ్మ్.
కేంద్ర నాయకత్వం కూడా సరే ఏమీ లేని దానికంటే ఏమీ లేని చోట ఆమదవృక్షం మహావృక్షం అని పొత్తు బెటర్ అనుకున్నారు.
హ్మ్.
అలా కాకుండా మొన్న కనుక సీరియస్గా ఎఫర్ట్ పెట్టుంటే వాళ్ళు ఇండివిజువల్గా పోటీ చేస్తుంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎన్ని చోట్ల పోటీ చేస్తుంది, దాదాపు నూట యాభై చోట్ల అసెంబ్లీ చేస్తుంది, అట్లాగే పార్లమెంట్ స్థానాలు కూడా పోటీ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లా చేయడంతో పాటు బలమైనటువంటి లీడర్లు వచ్చి ఉండేవాళ్ళు, ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
కానీ మంచి అవకాశాన్ని వదిలేసుకుంది.
హ్మ్.
ఎందుకంటే అవి గ్యారంటీ లేనటువంటిది, ఇదైతే కనుక గ్యారంటీ కదా వీళ్ళతో పొత్తు పెట్టుకుంటే అని.
హ్మ్.
కాబట్టి ఇంక అయిపోయిన దానికి ఇంక అయిపోయిన పెళ్ళికి మేళాలు ఎందుకు దాంట్లో.
హ్మ్. కానీ ఒక చిన్న, చిన్న చేంజ్ ఏంటంటే ఇప్పటి వరకు జరిగిన పదేళ్ల పాటు నరేంద్ర మోడీ గారు పరిపాలించిన వాళ్ళకి ఎక్కడా కూడా ఎక్కడ మోడీ పేరు అనేది ఇన్ని రోజులు ఎక్కడా వినిపించలేదు. అంత పథకాల్లో కూడా మీరు చూస్తే P M Kisan, P M Yojana, P M, P M, P M అనే ఉంటది. ఒక్కసారిగా ఎన్నికల ముందు వచ్చేసరికి అన్ని ఇంకా మోడీ అనే దాని మీదే నడుస్తుంది. మోదీ గ్యారంటీ, మోదీ ప్రభుత్వం, మోదీ మోదీ అనేది నడుస్తుంది. సడన్ గా ఈ అంటే ఒక వ్యక్తిగా ఒక ఐకాన్ తీసుకునే ఆలోచన ఎందుకు చేసింది బీజేపీ సడన్ గా?
పథకాలకి పేర్లు ఏం మార్చలేదు కదా, పథకాలు ఎప్పటికీ ప్రైమ్ మినిస్టరే అదే అనేది.
ఆ, అంటే పథకాల మీద మోడీ పేరు లేదు ఎప్పుడు కూడా ఏ పథకానికి.
కాబట్టి అది అది నిబద్ధత రాజకీయంగా అధికారికంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే సందర్భంలో ఎన్నికలు వెళ్ళేటప్పుడు రాహుల్ వర్సెస్ మోడీనే, ఇప్పుడు jagan వర్సెస్ బాబునే,
ఉమ్. బీజేపీ గ్యారంటీ అనొచ్చు, బీజేపీ అనొచ్చు, కమలం గ్యారంటీ అనొచ్చు, మోడీ మోడీ గ్యారంటీ అని ఎందుకు అంటున్నారు?
అదే అంటున్నా. మనకి పార్టీల పరమైనటువంటి ఫీలింగ్స్ ఉండవు. ఇప్పుడు తెలుగుదేశం గ్యారంటీ అంటలేదు కదా, బాబు గ్యారంటీ అంటున్నారు, jagan గ్యారంటీ అంటున్నారు.
ఉమ్, ఉమ్, బాబు భవిష్యత్తు. ఉమ్, ఉమ్.
కాబట్టి jagan అన్న పథకాలు.
అంటే వీళ్ళు అన్నారంటే ఓకే. ఇప్పుడు అదే కదా మన.